శ్రీవల్లి నిజస్వరూపం చందుకి తెలిసేలా చేసి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నర్మదా. ఇక శ్రీవల్లి అయితే ఎలాగైనా నర్మదని అవమానించాలని తన తల్లితో కలిసి ప్లాన్ చేస్తుంది. అనుకున్న విధంగానే ఇక నర్మదనైతే అవమానిస్తుంది భాగ్యమ్మ. ఇంతలో ఇక భాగ్యమ్మ అనే మాటలకి రామరాజు అయితే చెప్తూ ఉంటాడు, చూడండి చెల్లమ్మ, మీరు బట్టలు పెట్టారు కాదనడం లేదు, అలా అని మిగతా నా ఇద్దరు కోడళ్ళ తరపున పుట్టింటి నుంచి ఎలాంటి కానుకలు రావడం లేదని మీరు అవమానించడం మాత్రం అస్సలు బాలేదు. నేను నా కోడల్ని అవమానిస్తే అస్సలు సహించను. నా కోడళ్ళు నాకు కూతుళ్ళాంటి వాళ్ళు, వాళ్ళు పుట్టింటి నుంచి ఏదో సొమ్ము తీసుకురావాలని నేనెప్పటికీ ఆశపడను అంటూ రామరాజు అయితే చెప్పి వెళ్ళిపోతాడు. ఇంతలో నర్మద అయితే బయట ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటమ్మా పాపం జరిగిన దానికి బాధపడుతున్నావా? నా కూతురు జోలికి వస్తే ఇలాగే ఉంటుంది, ఎందుకు ఊరుకుంటాననుకుంటున్నావు అంటూ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక భాగ్యమ్మ అయితే అప్పుడే ఇక నర్మద అయితే చిటుకు వేసి వెనక్కి అయితే పిలుస్తుంది. ఏంటి నాకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా? నువ్వు ఎలాంటి దానివో ఇప్పుడు అర్థమైంది. నీ ఫ్యామిలీ ఎలాంటిదో తెలిసిన తర్వాత కూడా నేనెలా చూస్తూ ఊరుకుంటాను? నువ్వు, నీ కూతురు, నీ భర్త చేసే అన్ని పనులు కూడా సాక్ష్యాలతో సహా బయట పెడతాను. నువ్వు అందరి ముందు తల దించుకునేలా చేస్తాను. ఈ కుటుంబాన్ని మోసం చేసి నువ్వు ఎన్ని నాటకాలు ఆడావో తెలిసేలా చేస్తాను. నువ్వు నాతో పెట్టుకున్నావు కదా, నీకు ఈ నర్మదంటే ఏంటో చూపిస్తాను అంటూ నర్మద అయితే ఇక భాగ్యానికి వార్నింగ్ ఇస్తుంది. ఏంటి నా కూతురు కాపురాన్ని నాశనం చేసేద్దాము అనుకుంటున్నావా అంటూ ఇక నర్మదని అడుగుతూ ఉండంగా, ఏంటండి ఆవిడ గారు, మీకు చెప్పాను కదా ఈ అమ్మాయితో పెట్టుకోవద్దని అంటూ అనంగానే, కరెక్ట్గా చెప్పావు బాబాయ్, నా గురించి నీకు తెలిసింది కానీ ఇంకా పిన్ని గారికి తెలిసినట్టు లేదు. ఖచ్చితంగా నిజాలు బయట పెట్టి తీరుతాను. మీ ఇడ్లీ దోశ గారె వ్యాపారం బయటికి వచ్చేలా చేస్తాను. ఈ కుటుంబం ముందు మీ మోసాన్ని బయట పెడతాను అంటూ అనంగానే ఇక అప్పుడే భాగ్యమ్మ అయితే, ఏంటమ్మాయి ఏదో జరిగిందేదో జరిగిపోయింది, జరిగినవన్నీ మనసులో పెట్టుకుని ఇలా చేస్తానంటే ఎలా చెప్పు? తోటికోడళ్ళన్న తర్వాత కలిసిమెలిసి పోవాలి. ఇలా ఒకళ్ళ గురించి ఒకళ్ళు బయట పెట్టుకుంటాను, కాపురాలు విడదీస్తాను అంటే ఎలా కుదురుతుంది అంటూ ఇక అడుగుతూ ఉంటుంది భాగ్యమ్మ అయితే.
మీరు కాపురాలు విడదీస్తే పర్వాలేదు, కానీ నేనంటే తప్పు వచ్చిందా, ఖచ్చితంగా నిజాన్ని బయట పెట్టి తీరుతాను అంటూ వెళ్ళిపోతుంది నర్మద. చూసారా ఆవిడ గారు, మీకు చెప్పాను కదండి ఆ అమ్మాయి జోలికి వెళ్ళొద్దని, మీరే నిద్రపోతున్న సింహాన్ని కదిలించినట్టు అయ్యింది అంటూ చెప్తూ ఉంటాడు ఇక భాగ్యమ్మ భర్త అయితే. ఇంతలో ఇక నర్మద అయితే లోపలికి వచ్చి ఇక శ్రీవల్లికి వార్నింగ్ అయితే ఇస్తుంది. ఏంటక్క నన్నే అందరి ముందు అవమానించాలని ప్లాన్ చేసావు కదా, ఇప్పటి వరకు పోనీలని వదిలిపెట్టాను, ఇక మీదట వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈ నర్మదంటే ఏంటో నీకు చూపిస్తాను, నీ నిజ స్వరూపం బయట పడేలా చేస్తాను, నువ్వు ఎలాంటి దానివో నీ కుట్రలన్నీ బయట పడేలా చేస్తాను అంటూ ఇక వార్నింగ్ ఇస్తుంది ఇక నర్మద అయితే. ఇంతలో ఇక శ్రీవల్లి అయితే ఏంటమ్మా ఇదంతా ఇలా చేశావు, నువ్వు చేసిన పనికి అది అన్ని విషయాలు బయటికి లాగుతాను అంటుంది. అది గనక బయటికి విషయాలన్నీ లాగింది అంటే నన్ను అడ్డంగా బుక్ చేస్తుంది అంటూ అనంగానే నువ్వు కంగారు పడకు, అదేమీ చెయ్యదు అంటూ ఇక చెప్తూ ఉంటుంది భాగ్యమ్మ అయితే. ఇంతలో ఇక అన్ని విషయాలు అయితే మొత్తం సాక్ష్యాలతో సహా తెలుసుకుంటుంది నర్మద. అన్ని విషయాలు తెలుసుకుని ఇక భాగ్యమ్మ అసలు ఇంటి అడ్రస్ తెలుసుకుని అక్కడికైతే చందుని తీసుకువెళ్ళి ఇక శ్రీవల్లి భాగ్యమ్మ అందరూ కూడా ఆడే నాటకాన్ని బయట పెట్టి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది నర్మద అయితే. ఇక నిజం తెలుసుకున్న చందు అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.